Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. అండ్ ఫ్రైడే post office కి వెళ్ళాం, కానీ పని అయితే వెళ్ళిన పని అవ్వలేదని చెప్పాను కదా. ఇంకా సాటర్డే అయితే వెళ్ళాల్సి ఉండింది. అండ్ అలాగే సండే ఉగాది కాబట్టి సాటర్డే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నా, పిల్లల్ని స్కూల్కి పంపించేసి మిగతా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నా. తెలిసిందే కదా, బెడ్షీట్స్, కర్టన్స్, గ్యాస్ స్టవ్, ఇట్లా మొత్తం చాలా పనులు అయితే ఉంటాయి కదా. గ్యాస్ స్టవ్ అయితే కడగలేదులేండి, పప్పుచారు పెట్టేవాటికి అది మొత్తం పొంగిపోయి మళ్ళీ ఖరాబ్ అయింది. ఇంకా అవి మళ్ళీ నీట్గా వెళ్ళిన అదే post office కి వెళ్ళి వచ్చి క్లీన్ చేసుకోవచ్చులని ముందైతే వంట చేసేసాను. సాంబారు, దొండకాయ ఫ్రై, సాటర్డే కాబట్టి. సో ఇంకా మా హస్బెండ్ వచ్చేసి రోడ్ మీద వెయిట్ చేస్తూ ఉంటే ఇంకా మేము షార్ట్ కట్లో అలా వెళ్ళిపోయి స్టార్ట్ అయిపోయాం post office కి అయితే. పిల్లోడు విఘ్నేష్ది ఆధార్ అప్డేట్ అని చెప్పాను కదా, దానికైతే వెళ్తున్నాము. అస్సలు టెన్ ఫింగర్స్లో రెండు థమ్స్ థమ్ ఫింగర్స్ పడినాయి. అండ్ అట్లాగే ఎయిట్ ఫింగర్స్లో ఒక్క ఫింగరే పడింది. మొత్తం టెన్ ఫింగర్స్కి త్రీ ఫింగర్సే పడుతున్నాయి అన్నమాట. ఇంకా మిగతా సెవెన్ ఫింగర్స్ అయితే పడట్లేదు ఇంప్రెషన్స్. సో ఇంకా ఏమవదని ఐరిస్ అయితే తీసుకున్నారు. వెళ్ళిన పని అయితే అయ్యింది. ఇంకా ఆ రోజైతే ఇంకా వెళ్తా వెళ్తా అయితే షూట్ చేశాను. ఇంకా వెళ్ళిన పని కంప్లీట్ అయిపోయినాక వస్తా వస్తా అంటే నెక్స్ట్ డే ఉగాది కాబట్టి పూజ సామాన్లు, flowers అట్లా తీసుకుందామని ఫ్లవర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. అక్కడ రేట్లు చెప్పారండి, మామూలుగా కాదు. సరే ఇంకా తెలిసిన వాళ్ళు ఉన్నారు ఉంటే ఇంకా షాప్కి అయితే వెళ్ళాము. ఇట్లా రోడ్ సైడ్ అంటే ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి మామూలు రష్గా లేదు. అండ్ ఈ flowers సేల్ చేసే బ్రదర్ అయితే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళంట, అంటే ఒక ఫ్రెండ్ లాగా అనమాట. సో ఆయన అయితే ఫోర్ టు ఫైవ్ మా మూరల వరకు ఇచ్చారు పూలు. వన్ ఒక్క సింగిల్ రూపీ కూడా తీసుకోవట్లేదు. చామంతులు, గులాబీలు ఇవన్నీ ఇచ్చారు. తీసుకోండి బ్రదర్ అంటే అస్సలు తీసుకొనే తీసుకోవట్లే. అయినా కూడా ఇచ్చేసి వచ్చేస్తా ఉంటే పిల్లలకి అయితే ఇచ్చేస్తున్నారు అమౌంట్, వద్దంటే వద్దని చెప్పి. ఈ అన్నయ్య ఏమో ఫ్రెండ్షిప్ కోసం అట్లాగా ఫ్రీ ఆఫ్ కాస్ట్కి అయితే flowers ఇచ్చారు ఉగాది రోజు, అదే ఉగాది కోసం. ఇంకా నేనైతే చాలా హ్యాపీ అండి, ఇన్ని flowers ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వచ్చినాయి కాబట్టి ఎవరికైనా అట్లాగే ఉండిద్ది కదా. అండ్ ఇదైతే మార్కెట్ తెలిసిందే కదా అందరికీ, vijayawadaలో ఉండే వాళ్ళందరికీ మ్యాక్సిమం. ఇంకా ఎటు వెళ్ళే పని లేకుండా ఫెస్టివల్ సీజన్లో అన్ని ప్లాట్ఫామ్ మీదే ఉంటాయి. సో అవైతే ఇంకా తీసేసుకొని ఇక్కడ చూసారు కదా, చామంతి, గులాబీ మాల అయితే కట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ flowers ఉన్నాయి. ఇంకా మామూలుగా బయట అయితే మాకు ఒక వన్ ఫిఫ్టీ ఈజీగా అయ్యాయేమో. బంతిపూల మాలలు వీటికైతే కట్టినవి కదా అవిను, చామంతులు, గులాబీలు వీటికి అన్నయ్య అయితే ఫ్రీగా ఇచ్చారు.
చాలా కలర్ఫుల్గా ఉంది కదండి ఈ flowers. ఇవన్నీ చూస్తే చాలా పాజిటివిటీగా ఉండిద్ది మైండ్కి. ఇంకా వస్తా వస్తా ఇంకా మార్కెట్లో నుంచి వచ్చేటప్పుడు కొబ్బరికాయలు అయితే కనిపించినాయి. ఒక కాయ తీసుకున్నానులేండి. మనం వీక్లీ ఎప్పుడో అట్లా ట్వైస్లీ అట్లా చేస్తాం కదా పూజ, అండ్ అట్లాగే ఫెస్టివల్ టైంలోనే నేను కొబ్బరికాయ అనేది కొడతాను. ఉత్తి టైంలో అరటిపళ్ళు అవి నైవేద్యంలో పెట్టేస్తా ప్రసాదంలాగా అంతే. సో ఒక కాయ తీసుకున్నా, మళ్ళీ సమ్మర్ కదా ఎక్కువ తీసుకొని స్పేర్ పెట్టుకున్నా పాడవుతాయని. ఇంకా బయటకు వచ్చేద్దాం అన్న టైంలో ఇట్లాగా వెజిటేబుల్స్ ఉంటుంది ఆ రోలో అయితే ఇక్కడ ఇట్లా పుదీనా ఫ్లేవర్ అయితే అబ్బా అరోమా అదిరిపోయింది. ఇంకా పుదీనా కూడా తీసుకొని స్టార్ట్ అయిపోయాము ఇంక ఇంటికి return. Evening four thirty five అయిపోయింది, ఫైవ్ థర్టీ అవుతుంది, ఫోర్ కూడా కాదు. ఇంకా అప్పుడు సరే బయటకు వచ్చాం కదా, పిల్లలకి ఏం పట్టిపోతే బాగోదని బాదం పాలు వాళ్ళు తాగుతున్నారు. ఇంకా మా హస్బెండ్ ఏమో అదేదో సోడా అంటండి, ఒంటికి చలవ చేసిద్దంట, అదైతే ఆయన తాగారు. ఇంక వీళ్ళిద్దరు అయితే ఇట్లాగా బాదం పాలు ఎంజాయ్ చేసి, ఇంక నేను నన్ను తాగమన్నా నేను తాగలేదు, ఎందుకంటే నాకు ఒకటే పిచ్చి ఒకటే ఆశయం అన్నట్టు నాకు టీ అంటేనే పిచ్చి. సో టీ ఎప్పుడైనా టీ ఇప్పిస్తారనే మ్యాక్సిమం బయటికి వెళ్తాను అనమాట. ఇంట్లో టీ కన్నా నవరంగ్ కెఫేల్లో అయితేనే నాకు బాగా ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క హాబీ లాగా అనమాట, నాకు అదొక పిచ్చి అనమాట. నాలా ఎవరున్నారు ఇట్లాగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ షాప్ దగ్గర అయితే వెళ్ళాము, ఇంకా టీ తెప్పిస్తే టీ తాగేసి ఇంకా ఆ వ్లాగ్ అయితే అట్లా అయితే ఎండ్ అయిందండి. I hope ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you so much.